nandamuritarakaratna గారు మూవీస్లో పెద్దగా రాణించకపోయినప్పటికీ మంచి మనసున్న వ్యక్తిగా ప్రేక్షకుల్లో తనకంటూ ప్రత్యేకమైన గుర్తింపుని సంపాదించుకున్నారు. tarakaratna గారి మరణం తర్వాత అలేఖ్య గారు తన పిల్లల్ని చూసుకుంటూ ఎప్పటికప్పుడు అప్డేట్స్ని tarakaratna ఫ్యాన్స్కి అయితే అందిస్తున్నారు. tarakaratna అలానే అలేఖ్య రెడ్డికి ముగ్గురు పిల్లలు ఉన్నారు. తన పిల్లలతో కలిసి సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటూ వాళ్ళ ఫొటోస్ని ఎప్పటికప్పుడు షేర్ చేసుకుంటూనే ఉన్నారు. అయితే ఫిబ్రవరి 15న ysrsharmila కొడుకు రాజారెడ్డి ప్రియాల వివాహం రాజస్థాన్ జోధ్పూర్ ప్యాలెస్లో అంగరంగ వైభవంగా జరిగింది. నిన్న నైట్ అయితే రిసెప్షన్ పార్టీని హోస్ట్ చేశారు. rajareddy ప్రియాల రిసెప్షన్కి alekyareddy తన పెద్ద కూతురుతో కలిసి అటెండ్ అయ్యారు. విజయమ్మతో అలానే షర్మిలతో తీసుకున్న బ్యూటిఫుల్ మూమెంట్స్ని షేర్ చేసుకుంటూ ఈ న్యూ కపుల్కి అయితే కంగ్రాచులేషన్స్ తెలియజేశారు. rajareddy ప్రియాల రిసెప్షన్లో alekyareddy బ్యూటిఫుల్ మూమెంట్స్ని అయితే ఈ వీడియోలో చూసేయండి. ఈ ఫొటోస్ చూసిన ప్రతి ఒక్కరూ alekyareddy తన ఫ్యామిలీకి మీరు ఎప్పుడు ఇలానే సంతోషంగా ఉండండి అంటూ కామెంట్స్ అయితే పెడుతున్నారు. ఆ కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ని అయితే మీరు చూసేయండి.